మిత్రులారా నమస్తే. చాలా మంది మనము మనకు ఉన్నటువంటి భారతదేశ సాంప్రదాయంలో గోరింటాకు అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టము. చేతికి చక్కగా గోరింటాకు పెట్టుకునేటువంటి అలవాటును మనం కలిగి ఉన్నాము. అంతేకాకుండా చాలా మంది గోరింటాకును తలకు కూడా మనం పెట్టుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి మన మధ్యన ఉన్నటువంటి డాక్టర్ are Shakuntala madam గారు మన దగ్గర ఉన్నారు. మేడం గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. గోరింటాకు దీనిని సంస్కృతంలో మదయంతిక అంటారు, లాసోనియా ఇనర్మిస్ అంటారు. సో ఈ ప్లాంట్ అందరికి తెలిసింది ఏంటంటే పిగ్మెంటేషన్, హెయిర్ కలర్ వస్తుందని, లేదంటే చేతులకు కూడా అలంకరణకి పెట్టుకుంటుంటాం. కానీ చేతులు ఏంటంటే అలంకరణ కోసమే కాకుండా చేతులకు వచ్చేటటువంటి గజ్జి, తామర ఇలాంటి కండిషన్స్ లో కూడా చాలా హెల్దీగా మనకి ట్రీట్మెంట్ బాగా పనిచేస్తుంది. కాబట్టి అదే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు పెట్టుకుంటే అసలు అలాంటి డిసీజెసే రాకుండా మన వాళ్ళు ఎంతో చక్కగా దాన్ని ఒక సంప్రదాయం లాగా పెట్టారనమాట. సో ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి అంటారు. ఎందుకు అంటే ఆ సీజన్ లో అలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కోసం, అంటే మన బాడీలో హీట్ జనరేట్ అవుతుంది అనమాట ఆ మాసంలో. కాబట్టి ఆ వేడిని కూడా మనకి తగ్గిస్తుంది. సో ఇంటర్నల్ హీట్ తగ్గడం వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ కానీ మన చేతుల మీద ఉండకుండా మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మన గోళ్ళు ఉంటాయి కదా, పిప్పి గోళ్ళు లాగా అయిపోతాయి. సో అలాంటి పిప్పి గోరు కోసం మీరు ఏవేవో ట్రీట్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. చాలా సింపుల్ గా దీని యొక్క పేస్ట్ ని గనక చేతి గోళ్ళకు కావచ్చు, కాలి గోళ్ళకు కావచ్చు, మనం గనక పెట్టుకున్నట్లయితే నీట్ లేదు ఒక దెబ్బ తగిలి గోరు విరిగిపోవచ్చు, మళ్ళీ నెయిల్ అనేది గ్రో అవ్వాలి అంటే దీని యొక్క పేస్ట్ ని అప్లై చేసుకున్నట్లయితే పిప్పి గోరైనా తగ్గుతుంది, అదర్వైజ్ గోరు విరిగిపోయిన గోరైనా మళ్ళా మొలుస్తుంది.
మేడం గారు, మనకి
గోరింటాకు అని కూడా
కొంతమంది గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొంతమందికి డార్క్ రెడ్ గా పండుతుంది, కొంతమంది కొద్దిగా బ్లాక్ గా పండుతుంది. దానికి ఏమన్నా
దాని యొక్క డిఫరెన్స్ ఏంటంటే మనకి బాడీ కాన్స్టిట్యూషన్ అన్నమాట. మనుషులు ప్రకృతులు అనేవి ఒక 7 రకాలుగా చెప్తారు మనకి. ఏంటంటే ఒకళ్ళు వాత ప్రకృతి, రెండోళ్ళది పిత్త ప్రకృతి, ఇంకోటి కఫ ప్రకృతి. అలాగే మళ్ళీ 2 కాంబినేషన్స్ అనమాట, వాత పిత్తం, కఫ పిత్తం, వాత కఫం. ఇంకోటి 3 వాత పిత్త కఫాలు 3 కలిసినటువంటి ప్రకృతులు అనమాట. సో ఇట్లా 7 రకాల మనుషుల యొక్క ప్రకృతి చెప్తాం. సో వాత ప్రకృతి అంటే ఏంటంటే ప్రతిదానికి త్వరగా ఫాస్ట్ ఫాస్ట్ గా ఉంటారు, ఊరికూరికే చేతులు కదిలించడం, కాళ్ళు కదిలించడం అలాంటి నేచర్ ఉంటది అనమాట. వాళ్ళని వాత ప్రకృతి అంటారు.
కొంతమంది ఏంటంటే పిత్త ప్రకృతి అంటే బాడీ వేడి. మాకు ఎప్పుడు చూసినా ఒళ్ళు వేడిగానే ఉంటదండి, మాకు వేడి ఒళ్ళు అని చెప్తారు. వాళ్ళది పిత్త ప్రకృతి అన్నమాట. కఫ ప్రకృతి వాళ్ళు ఏంటంటే బాడీ కూల్ గా ఉంటుంది. సో అట్లాగా మన బాడీ కాన్స్టిట్యూషన్ అంటే ఇంటర్నల్ కోర్ టెంపరేచర్ అన్నమాట.
ఓకే.
అంటే లోపల మన కోర్ టెంపరేచర్, బయట టెంపరేచర్ వేరు, స్కిన్ టెంపరేచరు. కోర్ టెంపరేచర్ అంటే ఇంటర్నల్ టెంపరేచర్ ఒకటి ఉంటుంది. సో ఆ కోర్ టెంపరేచర్ బట్టి ఒక్కొక్క కాన్స్టిట్యూషన్ లో వాళ్ళ యొక్క బాడీ టెంపరేచర్ ఉంటది అనమాట. సో ఈ పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంటర్నల్ టెంపరేచర్ ఎక్కువ ఉండడం వలన ఇది పెట్టుకున్నప్పుడు అది బ్లాక్ గా పండుతుంది ఆ హీట్ వల్ల.
అంటే టెంపరేచర్ ఎక్కువ ఉన్న వాళ్ళు.
నార్మల్ హీట్ టెంపరేచర్ ఉన్న వాళ్ళకి, కఫ ప్రకృతి వాళ్ళకి, వాత ప్రకృతి వాళ్ళకి మామూలు కలర్ లోనే పండుతుంది అనమాట.
ఓకే.
సో అట్లా.
మేడం ఇంకొక చిన్న డౌట్ మేడం, చాలా మందికి సీజనల్ గా ఇప్పుడు చలికాలం వచ్చినప్పుడు వాళ్ళకి కామన్ గానే ఆయాసంగా ఉండటము, గాలి పీల్చుకోలేకపోవడం ఇలాంటి సమస్యలతో చాలా మంది ఉన్నారమ్మా. దానికి అసలు ఎలా ఉంటుందంటారు? అసలు ఎందుకు అలాగ వస్తుంది
ఏది సీజనల్ గా?
సీజనల్ గా అంటే ఇలాంటి మంచు కాలంలో కొంతమందికి బ్రీతింగ్ సరిగా అందకుండా ఉంటుంది మార్నింగ్ టైము.
అది ఏంటంటే యాక్చువల్ గా వైరల్ లోడ్ అనేది వింటర్ సీజన్స్ లో ఎక్కువ వస్తది. మనకి జలుబు అనేది చలికాలంలో చేసిద్ది, ఎండాకాలంలో కూడా చేస్తది. ఎండాకాలంలో చేసే జలుబు అనేది వైరల్ గా బ్యాక్టీరియల్ రీజన్ ఏమి ఉండదు. అదేంటంటే బాడీ హీట్ యొక్క డిఫరెన్సెస్ వల్ల మనకి జలుబు వస్తుంది, ఎండాకాలంలో వచ్చే జలుబు. అదే వింటర్ లో వచ్చేటటువంటి జలుబు ఏంటంటే బయట ఉండేటటువంటి వైరస్, బ్యాక్టీరియా, అవి వైరస్లు ఎక్కువగా పెరుగుతాయి. ఇప్పుడు సపోజ్ మనం ఒక కొబ్బరి చిప్ప ఉందనుకోండి, ఆ ఎండాకాలంలో ఎప్పుడైనా దాని మీద ఫంగస్ చూస్తామా? బూజు రాదు.
లేదండి, పూర్తిగా ఎండిపోద్ది.
ఓన్లీ చలికాలంలోనే దానిపైన బూజు పెరుగుతుంది.
అవును.
ఎందుకు? దాని స్పోర్స్ గాల్లో తిరుగుతూ ఉంటాయి. అవి చలికాలంలో మాత్రమే వాటి నుంచి ఫంగస్ పెరుగుతుంది. ఎండాకాలంలో ఆ స్పోర్ ఒక పెరగలేదు. ఎందుకు? సూర్యరశ్మికి దాని యొక్క గ్రోత్ ఉండదు. సో అట్లాగే మనకు కనపడనటువంటి ఎన్నో సూక్ష్మజీవులు వింటర్ లో వాటి గ్రోత్ ఎక్కువ ఉంటది. ఎండాకాలంలో ఏమవుతుంది, అవి సూర్యరశ్మికి నశించిపోతాయి. సో గ్రోత్ ఉండదు. సో జలుబు అనేది సింపుల్ గా జలుబే తీసుకున్నా కూడా ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వింటర్ లో వైరస్ వల్ల వస్తాయి. ఎండాకాలంలో మన body temperature, external temperature difference వల్ల డెవలప్ అవుతాయి.
Thank you నమస్తే.
okay.